అనుకున్నట్టుగానే మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి భారీ ప్రభంజనమే సృష్టించిందని చెప్పేసి మనం భావించవచ్చు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మహారాష్ట్రలో కొంతవరకు ఢీలా పడిందన్నది వాస్తవం. అయితే అందుకు ప్రధానమైనటువంటి కారణం మనం చూసుకున్నట్లయితే ఉద్ధవ్ థాక్రే పైన, అదేవిధంగా శరద్ పవార్కి అక్కడ కొంత సానుభూతి ఓట్లు అనేవి ఎక్కువగా వచ్చినట్లుగా రాజకీయ విశ్లేషకులు అయితే భావించారు. అయితే అందుకు అనుగుణంగానే అక్కడ ఉద్ధవ్ శివసేన కావచ్చు, అదేవిధంగా ఎన్సీపీ కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి లోక్సభ ఎన్నికల్లో అక్కడ ఎక్కువ సీట్లు అనేవి రావడం అయితే జరిగింది. మరి అదే ట్రెండు ఈ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా జరగబోతుందా అని చెప్పేసి చాలా వరకు వార్తలు అయితే వచ్చినాయి. అయితే వాటన్నింటిని కూడా పరిసమాప్తం చేస్తూ ఇక్కడ ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా BJP భారీ విజయాన్ని మహారాష్ట్ర ఎన్నికల్లో సాధించడం అయితే జరిగింది. అయితే ఇందులో BJP, అదేవిధంగా షిండే శివసేన, అదేవిధంగా అజిత్ పవార్ ఎన్సీపీ అందరికీ కూడా భారీగానే సీట్లు వచ్చాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయితే ఇందులో ముఖ్యంగా BJPకి 120 కంటే ఎక్కువ స్థానాలు అనేవి రావడం అయితే విశేషం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే 2014లో కూడా BJPకి మహారాష్ట్రలో 122 సీట్లు అనేవి వచ్చాయి. అయితే ఆ తర్వాత జరిగినటువంటి 2019లో BJPకి 105 సీట్లు అనేవి వచ్చాయి. అయితే ఇప్పుడు మళ్ళీ 120 కంటే ఎక్కువ సీట్లలో BJP గెలుపొంది BJP తన రికార్డును తానే బద్దలు చేసుకుంది మహారాష్ట్రలో అని చెప్పేసి మనమైతే చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ షిండే శివసేన, అదేవిధంగా అజిత్ పవార్ ఎన్సీపీ వర్గాలు కూడా చాలా బాగా పర్ఫామ్ చేసిందని చెప్పేసి మనమైతే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైనటువంటి మాట ఏంటిదంటే AP deputy chief minister power star Pawan Kalyan గారు ఎక్కడెక్కడైతే ప్రచారాన్ని అయితే నిర్వహించారో మహారాష్ట్రలో అన్ని స్థానాల్లో కూడా BJP భారీ మెజార్టీతోటి గెలుపొందిందని చెప్పేసి కూడా వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఏదేమైనప్పటికీ కూడా మహారాష్ట్ర విజయం అనేది BJPకి, కేంద్రంలోని BJPకి చాలా చాలా కీలకమని చెప్పేసి నేను ఇంతకంటే ముందు కూడా ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగింది. సో అందుకు అనుగుణంగానే మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి మాత్రం భారీ విక్టరీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2014లో 122 స్థానాలు వచ్చినటువంటి BJPకి 2019 అసెంబ్లీ ఎన్నికల్లో 105 స్థానాలు వచ్చాయి. అంటే కొంతవరకు తగ్గింది. మరి ఈసారి ఏమవుతుందని చెప్పేసి చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఉండింది. కానీ ఇప్పుడు BJPకి వచ్చినటువంటి 120 కంటే ఎక్కువ సింగిల్ లార్జెస్ట్ పార్టీ BJP అని చెప్పేసి మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే కేంద్రంలోని మనం చూసుకున్నట్లయితే మోడీ నాయకత్వంలో, అదేవిధంగా షిండే గారి నాయకత్వంలో, అదేవిధంగా ఫడ్నవీస్ గారి నాయకత్వంలో, అదేవిధంగా వాళ్ళ యొక్క అలియన్స్ ఎవరైతే ఉంటారో మనం శివసేన కావచ్చు, అదేవిధంగా ఎన్సీపీ అజిత్ పవార్ గారు కావచ్చు, అయితే వీళ్ళందరి యొక్క సమిష్టి కృషితోటి ఈరోజు BJP ఇంత పెద్ద విజయాన్ని మహారాష్ట్ర ఎన్నికల్లో సాధించడం అనేది చాలా గొప్ప విషయం. అయితే మరి ఇప్పుడు నెక్స్ట్ ఏంటిది అని చెప్పేసి ఉండొచ్చు చాలామందికి. నెక్స్ట్ ఏంటిదంటే ఇప్పుడు మహారాష్ట్రలో ఎలాగైనా సరే BJP గెలవాలని చెప్పేసి అయితే అనుకుంది. సో ఆ తర్వాత నెక్స్ట్ ఉండబోయేటటువంటి రానున్నటువంటి ఎన్నికల్లో కూడా ఇక ఇదే జోష్ తోటి BJP ముందుకెళ్ళేటటువంటి అవకాశాలు అయితే మనకు చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది.